ఇక డీటెయిల్స్ చూస్తే వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా మంత్రి కేటీఆర్ రాష్ట్ర బీజేపీ చీఫ్ బండి సంజయ్ పై ధ్వజమెత్తారు. బండి సంజయ్ కొందరు చిల్లరగాళ్లతో కలిసి పదో తరగతి ప్రశ్నపత్రం లీక్ చేయాలని చూశాడని విమర్శించారు. బండి సంజయ్ని జైల్లో వేయగానే పేపర్ లీక్లు ఆగాయని అన్నారు. బండి సంజయ్ తన చర్యల ద్వారా లక్షల మంది విద్యార్థుల తల్లిదండ్రులను గందరగోళంలోకి నెట్టాడని మండిపడ్డారు. బండి సంజయ్ బెయిల్పై బయటకొస్తే సన్మానాలు చేసుకున్నారని కేటీఆర్ వ్యాఖ్యానించారు. మతం, కులం పేరుతో కొట్టుకు చావాలని కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వెలిబుచ్చారు.
దుర్మార్గుడు, లక్షలాది మంది పిల్లలు పదో తరగతి పరీక్ష రాస్తారు ప్రతి సంవత్సరం. ఒక దుర్మార్గుడు, చిల్లర మల్లర బీజేపీ నాయకుడు, చిల్లరగాడు, వాడు ఇంకొక చిల్లరగాంతో తోడై ఆఖరికి ప్రభుత్వాన్ని బదనాం చేయాలని ఎంత తెగించిందంటే దౌర్భాగ్యులు ప్రశ్నాపత్రాలను లీక్ చేసి తొమ్మిదిన్నరకు ప్ర పరీక్ష చాలైతే తొమ్మిది నలభై ఐదుకు తొమ్మిది యాభైకి ఫోటోలు తీసి లీక్ అయిందని తల్లిదండ్రుల్లో పిల్లల్లో అయోమయాన్ని సృష్టించి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి, పిల్లలను రెచ్చగొట్టాలి, భావోద్వేగాలకు గురి చేయాలి, లేని అసహనానికి శా శాంతి భద్రతల సమస్యకు దారి తీయాలని చెప్పి ఇక్కడ ఒక దిక్కుమాలిన బీజేపీ నాయకుడు ప్రశ్నాపత్రం ఈ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడి సూచన మేరకు లీకు చేసిండు. వెంటనే ఇక్కడ పోలీసులు పట్టుకున్నారు. పట్టుకొని ఈ బలగొట్టి లోపల వారేసిండ్రు. పారేసి చట్ట ప్రకారం జైల్లో పెట్టిండ్రు. జైల్లో పెట్టడమే కాదు, ఏ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడైతే ఈ వెధవ పనికి పూనుకున్నాడో ఆయనకు కూడా వెంటనే నోటీసులు ఇచ్చిండ్రు. నువ్వు కూడా రా ఎంక్వైరీకి, ఎందుకు చేసినావు ఈ పని అంటే ఎంత దరిద్రం అంటే, ఎంత చండాలమైన రాజకీయం తయారైందంటే ఇవాళ ఆయన రాకపోవడమే కాకుండా, పోలీసుల దగ్గరికి రాకపోవడమే కాకుండా, ఆఖరికి ఏ దుర్మార్గుడైతే ఇక్కడ ప్రశ్నాపత్రం లీక్ చేసిండో ఆయన బెయిల్ మీద బయటికి వస్తే ఏదో స్వాతంత్ర సమరయోధుడు ఎవడో బయటకు వచ్చినట్టు ఆయనకు దండలు కప్పి శాలువలు కప్పి సిగ్గు లేకుండా సన్మానం చేసే నీచమైన పార్టీ ఏదైనా ఉందా అంటే ఈ దేశంలో ఒకే ఒక్క బీజేపీ పార్టీ మాత్రమే. ఇంతకన్నా దిగజారుడు రాజకీయం ఉంటుందా? ఇంతకన్నా చండాలపు రాజకీయం ఉంటుందా? దమ్ముంటే, మీకు సత్తా ఉంటే పనులలో పోటీ పడాలి. మేము ఒక మంచి పని చేస్తే మీరు కేంద్రంలో ఉన్నారు, రెండు మంచి పనులు చేయండి. మేము ఒక సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తే మీరు రెండు చేయండి, ప్రజల మనసు గెలుచుకోండి. ఒక్క మాట దయచేసి మీరు ఆలోచన చేయండి. ఒక్కసారి ఆ దొంగలను పట్టంగానే మొత్తం లీకేజీలు బంద్ అయినాయి. ఒక్కసారి లంగలను పట్టుకొని జైలు వారేయంగానే మొత్తానికి మొత్తంగా లీకులు బంద్ అయినాయి. అంటే ఎంత చండాలమైన రాజకీయం, ఎంత దిగజారుడు రాజకీయం, ఎంత భావదారిద్రపు పార్టీ ఆ పార్టీ అనేది ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ఇంకా రాను రాను కుట్రలు పెరుగుతాయి, ఇంకా రాను రాను కుట్రలు పెరుగుతాయి. ఒకనాడు రెండు వేల పద్నాలుగు ముందు ఈ తెలంగాణ గడ్డ మీద నెత్తురు గారింది. నక్సలిజం సమస్య కావచ్చు, ఇంకో సమస్య కావచ్చు, రకరకాల సమస్యల వల్ల నెత్తురు గారిన నేల తెలంగాణ. ఇప్పుడిప్పుడే నెత్తురు గారిన ఈ నేల మీద నీళ్లు వారుతున్నాయి, సాగు నీళ్లు వారుతున్నాయి. ఇంటి ముందు నల్లా ఇప్పితే తాగునీళ్లు వారుతా ఉన్నాయి. ఇలా బీజేపీ ఆలోచన ఒకటే, తెలంగాణలో నీళ్ళు వస్తే, తెలంగాణలో నెత్తురు వారితేనే.